పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి సోమవారం హనుమకొండ జిల్లా పరకాలపట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డు నందు సీసీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావుతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సీసీఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని మద్దతు ధరను పొందాలన్నారు. 8 నుంచి 12% వరకు తేమ శాతం ఉండటం వలన రైతులు నష్టపోతున్నారని, 20% తేమ ఉండే విధంగా కొనుగోలు చేయాలని అన్నారు. అధికారులు వెంటనే సర్వే చేసి ప్రభుత్వానికి నివేదిక అందించేలా సహకరించాలని అధికారులను కోరారు. అంతకుముందు కనీస మద్దతు ధర పోస్టర్ను ఆవిష్కరించారు.
మహిళలు మంచి ఎంత బ్రహ్మాండంగా ఆడారు. మగవాళ్ళు ఓడిపోయారు, మహిళలు గెలిచారు. ఓడిపోయారు. వరల్డ్ కప్ గురించి మాట్లాడితే నువ్వు
November, October last week, November first week ఆ ప్రాంతంలో కొనుగోలు కేంద్రాన్ని మనం ప్రారంభించడం అనేది ఆనవాయితీ. అప్పటికే కొంత ఒకటి రెండు పికింగ్స్ జరుగుతుంటాయి కనుక రైతులకు కొంత కన్వీనియంట్ ఉండడానికి ఆ విధంగా చేస్తాం. రెండోది, ఇవాళ సీసీఐ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసు, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఈ పర్చేజింగ్ చేస్తుంటారు. అయితే కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది, ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే సీసీఐ ద్వారా కొంటాము అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది, అంటే నిన్న 2వ తారీఖున. దీన్ని 7 క్వింటాలు కాకుండా 12 క్వింటాలు గతంలో ఎట్లుందో ఆ విధంగా కొనాలి అని చెప్పి. రెండోది వచ్చి తేమ విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు, అకాల వర్షాలు కూడా మనందరికీ తెలుసు. తేమ శాతం కూడా 12%, అంటే 8 నుండి 12% వరకు మాత్రమే వస్తుంది. దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వలన 1000 నుండి 2000 రూపాయల వరకు వ్యత్యాసం వస్తుంది.
దానివల్ల రైతులకు కూడా నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో కనీసం 20% అన్నా తేమ అలో చేయాలి అని చెప్పి కూడా కేంద్రానికి సిసిఐకి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాని మీద అయితే ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం జరగలేదు. అయినా మా ప్రభుత్వ పరంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకోవడానికి ఇంకా కృషి చేస్తూనే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, రెండో విషయం ఏంటంటే రైతులను కూడా నేను విజ్ఞప్తి చేసేది, ఏమన్నా కొంత కాయ కానీ నలుపు యొక్క కాటన్ కానీ ఉంటే వాటిని వేరేసి తీసుకొచ్చడం వల్ల, సీసీఐ తీసుకొచ్చడం వల్ల మంచి రేట్ వస్తుంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు కూడా మాట్లాడినప్పుడు ఏంటి అని అంటే, వాటితోటి వస్తేనే రేటు తక్కువైనా మంచిదే, వాళ్ళకి రైతులకు లాభం అనే వర్షన్ కూడా ఒకటి మాట్లాడుతున్నారు. కానీ అది ఎప్పుడు కరెక్ట్ కాదు. మనం సిస్టంలో వచ్చే లబ్ధిని రైతుకు చెందే విధంగా వాళ్ళని అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. సరే, అకాల వర్షంతో వచ్చింది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. కొంత నలుపు వచ్చిన దాన్ని కూడా సీసీఐ ద్వారా కొనుగోలు జరగాలి అని చెప్పి కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అంటే ఆ విధమైన డిమాండ్ చేయడం అనేది మన బాధ్యత. మనం కేంద్ర ప్రభుత్వం కూడా సీసీఐ కూడా తప్పకుండా కొనవలసిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉన్నది, కొనవలసిన అవసరం ఉన్నది. దాన్ని డిమాండ్ చేస్తూ రైతులు కూడా తొందరపడకుండా కొంచెం ఓపిక పట్టాలి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గత సంవత్సరం వచ్చి 1,50,000 క్వింటాల్స్ ఇక్కడ పర్చేజింగ్ జరిగింది. ఇంకా కొంత ప్రైవేట్లో కూడా అదే స్థాయిలో కూడా ఇక్కడ సీసీఐకి వచ్చిన దానికన్నా కూడా 70% వరకు ప్రైవేట్లో కూడా వ్యాపారం జరుగుతుంది అనేది కూడా మనకు సాధ్యమైనంత వరకు సీసీఐ యొక్క సర్వీస్ను ఉపయోగించుకోవాలనేదే మీ ద్వారా నేను రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ ద్వారా మరొకసారి సీసీఐని నేను డిమాండ్ చేస్తున్నాను. 12 క్వింటాల్స్ ఎకరాకు తీసుకోవడంతో పాటుగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు డిమాండ్ చేసినట్టుగా, రిక్వెస్ట్ చేసినట్టుగా 20% తేమ ఈ అకాల వర్షాలలో నష్టపోయిన పత్తిని కూడా సీసీఐ తప్పకుండా కొనాలి అని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులది కూడా మొక్కజొన్న కావచ్చు లేదా వరి కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ పూర్తిగా సర్వే చేస్తున్నారు.
ఆ సర్వే రిపోర్ట్ను పంపించిన తర్వాత ఎకరా కౌరంటికి రాష్ట్ర ప్రభుత్వము 10,000 పంపించడమే కాకుండా ఈవెన్ తడిసిన వడ్లున్నా కూడా వాటిని కూడా కొంత ఆరబెట్టుకుంటే తప్పకుండా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కొనాలని చెప్పి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొని వాటిని బాయిలర్ మిల్స్ కూడా వెంటనే పంపించి బాయిలర్ రైస్ను తయారు చేయాలన్నారు. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడన్నా ఎవరన్నా నష్టపోయిన రైతులు ఉంటే అధికారుల దృష్టికి రాకుండా అధికారుల దృష్టికి తీసుకురండి, లేకుంటే మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా దాన్ని కూడా కన్సిడరేషన్ చేసుకోవడం జరుగుతుంది. డిస్టిక్ యంత్రాంగాన్ని కూడా ఆదేశించడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. పూర్తి స్థాయిలో రోడ్ల విషయంలో కానీ, చెరువుల విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు, పాక్షికంగా దెబ్బతిన్న ఇండ్లు కూడా ఉన్నా కూడా వాటిని కూడా పూర్తి సమాచారం మన గవర్నమెంట్ యంత్రాంగం మొత్తం వివరాలు సేకరణ చేస్తున్నారు. ఎక్కడైనా మిస్ అయినా అధికారుల దృష్టికి తీసుకురండి, మా దృష్టికి తీసుకురండి.
అన్నగారు, ఇప్పుడు గ్రామాలలో ఇప్పటికీ పత్తి, వరి నష్టపోయినటువంటి వాళ్ళ మీద
ఖచ్చితంగా చెప్పండి, ఇమ్మీడియట్లీ అమలు.
అయినా అన్ని గ్రామాలు 20% ఉండాలని, అదేవిధంగా ఎకరాన 12 క్వింటాలు కొనాలని చెప్పి ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం సీసీఐకి ఉత్తరం రాయడం జరిగింది. దీన్ని వెంటనే అమలు చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులు 12 క్వింటాలే కాదు, ఇంకా 15 క్వింటాలు కూడా పండించేటువంటి రైతులు ఉన్నారు. ఆ రైతులు పరిస్థితి మరి ఎక్కడ అమ్ముకోవాలి? మీరు ఏదైతే సీసీఐ ద్వారా మీ యొక్క పంట దిగుబడి ఏ రకంగా వస్తుందో దాన్ని చూసి మీరు యొక్క వెసులుబాటు కల్పించాలి. కానీ ఈ 7 క్వింటాలే కొనాలని చెప్పే నిబంధనను ఎత్తివేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. తేమ శాతం కూడా పూర్తిగా మనకి ఈరోజు ఈ సీజన్లో వర్షాలు పడకుండా ఎక్కువ వానకాలం ఇప్పుడే రోహిణి కార్తె వచ్చినట్టుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాలు పడడం వల్ల వరి దిక్కు నష్టపోయి కింద పడుతున్నది, పత్తి చేను మీదనే తడిసి ముద్దయితున్నది. రైతు పెట్టుబడి పెట్టి దిక్కుదోచని పరిస్థితుల్లో రైతాంగం ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం వెంటనే సడలింపిచ్చి రైతును ఆదుకోవాల్సిందిగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఇద్దరు కూడా కిషన్